ఏంటి చేపలు చూపించేస్తున్నాను అనుకుంటున్నారా? ఇవి ఎండి చావిడాలండి. ఎండు చేప తినే వాళ్ళ కోసమే ఈ వీడియో. నేనైతే పచ్చి చావిడాలే తింటాను, ఎప్పుడో తిన్నామండి ఒకటి రెండు సార్లు. ఇదైతే ఎండి చావిడాయలు మనం ఇప్పుడు వండేసుకుందాం. శుభ్రంగా అవన్నీ బాగు చేసేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ వేడి చేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం ఈ చావిడాయ ముక్కల్ని. అసలు ఎలా వండుతానో చెప్పేస్తాను, ఈ వీడియో అయితే చూడండి. ఎండు చేప తినే వాళ్ళు చాలామంది ఉంటారు, ఇదంటే చాలా ఇష్టం కూడా చాలామందికి. ఇదివరకు అయితే తినేదాన్ని నేను, ఇప్పుడు బీపీ వచ్చిన తర్వాత మానేసామన్నమాట. కానీ చాలా బాగుంటుందండి కూర. ఎండు చేప ప్రియుల కోసమే ఈ ఎండు చేపల కూర ఎలా రెడీ చేస్తున్నానంటే, ఇందులో ఏమేస్తున్నానో కూడా ఈ వీడియో ఈ వీడియో లాస్ట్ వరకు చూడాలి మీరు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఎండు చేపలన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే మనం తీసేసుకుందాం. ఒక గిన్నెలోకి ఎండు చేప ముక్కలన్నింటిని కూడా ఫ్రై అయిన ముక్కలను తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా రెడీ పెట్టేసి ఉంచుకుంటే, ఇప్పుడైతే ఇదే ఆయిల్లో ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేపేసుకుందాం. ఇలా ముక్కలన్నిటిని కూడా తీసేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం అండి. ఎండ్రాయిలు కూడా చాలామంది ఇష్టపడతారు. ఇప్పుడు కూడా కొన్ని కొన్నట్లో ఎండ్రాయి వేస్తాను. నేనైతే తినను కానీ మా వారికి ఇష్టమేనండి. కానీ ఎండు చేప మా వారు తినరు. ఇదిగోనమాట పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నవి వేసేసుకుని వేపేసుకుందాం, దోరగా వేయించుకుందామండి. ఇవి దోరగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా కోసుకోవాలని చెప్పాను కదా, రెండు టమాటాలు కట్ చేసుకుని టమాటా ముక్కలు కూడా కట్ చేసుకుని అందులో వేసేసుకుందాం. ఇదేమి పులుసు కాదండోయ్, ఇంకా ఇందులో వేయవలసింది ఉంది ఒక ప్రత్యేకత అనమాట. చూద్దాం. ఇప్పుడైతే ఇలా టమాటా ముక్కలను కూడా బాగా మగ్గించేసుకున్న తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్న ఈ ఎండి చావిడ ముక్కలను కూడా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఇదిగోనండి, ఇలా వేసుకున్న తర్వాత మనకు కావాల్సిన ఉప్పు కారం కూడా వేసుకుందాం, మనకి రుచికి సరిపడ్డది. ఇందులో అసలు మసాలా వేయవలసిన పనే లేదండి, ఆ ఎండు చేపల గుమగుమలే సరిపోతాయి. అసలు వండుతుంటేనే ఇల్లంతా వీధంతా గుమగుమలాడిపోతుంది ఈ కూర, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మనం ఇది దీనికి స దీంట్లో ఏమేస్తానో చూపిస్తానన్నాను కదా, ఇదిగోనండి పెండ్లం. ఈ పెండ్లంని పైన తొక్కు తీసేసుకుని కుక్కర్లో వేసుకుని ఇలా ఉడికించేసుకోవాలండి. ఉడికిందో లేదో చూద్దాము ఒకసారి. ఇదిగో చిన్న ముక్కలు కట్ చేసుకుని బంగాళదుంప ముక్కల్లాగానే ఈ పెండలాన్ని ఉడికించేసుకుంటే ఇప్పుడైతే మనం ఈ టమాటాలు ఉల్లిపాయలు అన్నీ ఉప్పు కారం వేసేసుకున్న కూర ఉంది కదా ఎండు చేపల కూర, అందులో ఈ ఈ పెండలం ముక్కలన్నీ కూడా వేసేసుకుని వాటర్తో సహా వేసుకుని ఒకసారి అయితే కదిపేసుకుందాం. ఎండు చేపడే కదండి, పచ్చి చేపలు అయితే అస్తమాను గరిటెతో తిప్పితే విడిపోతాయి. ఇదేమి పెద్దగా విడిపోయే పని లేదు. అలా వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. అలా మూత తీసి చూసేటప్పటికి అబ్బబ్బా నోరు ఊరిపోతుందండి, గుమగుమలాడిపోతుంది కూర. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుని, కళ్ళుప్పు అనమాట, ఉప్పు చూసుకుని వేసుకుందాం. ఎండు చేపలో కూడా ఉప్పు ఉంటుంది అనమాట, అందుకు ఉప్పు తక్కువే పడుతుంది. అలా వేసుకుని ఒకసారి కదిపేసుకుందామండి. ఇలా ఇలా వేసుకుందాం. నా పెళ్ళైన కొత్తలో అయితే మా అత్తగారు ఎక్కువగా వంకాయ కూరలో వేసేవారండి ఎండు చేప. ఎండు చేప వండేవారు, చాలా బాగుండేది ఎండు చేపల కూర. ఇప్పుడైతే హెల్త్ వల్ల తినట్లేదు. మీరైతే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.